ఆదిలాబాద్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు చేపట్టిన సర్వే ఉద్రిక్తతలకు దారితీసింది. ఖానాపూర్ చెరువు సమీపంలో సర్వేకు వచ్చిన అధికారులను స్థానికులు అడ్డుకున్నారు. ఒక వంద పద్నాలుగు ఎకరాలు ఉన్నటువంటి చెరువు దాదాపు యాభై ఎకరాలకు పైగా కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. హైడ్రా ఆపరేషన్లో భాగంగా అధికారులు సర్వే చేపట్టారు. మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ సిబ్బంది కబ్జాకు గురైన నివాస గృహాలకు మార్కింగ్ చేస్తుండగా స్థానికులు అడ్డగించారు. తమ నివాస గృహాలు కూల్చివేస్తారా అంటూ అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక స్థానికుల ఆందోళనతో పోలీసులు రంగంలోకి దిగారు. పరిస్థితిని అదుపు చేశారు. మరోవైపు హైడ్రా ఆపరేషన్లో ఆదిలాబాద్ జిల్లాలో కబ్జా రాయళ్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుండగా స్థానికులు హర్షం వ్యక్తమవుతుంది.
నలభై సంవత్సరాలు మేము ఉండబట్టి మేము ఇప్పుడు మేము రూపాయి రూపాయి కష్టం చేసుకొని బతుకుతున్నాం సార్. ఇక్కడ మమ్మల్ని ఇప్పుడు తీస్తామంటే మేము ఎక్కడ పొమ్మంటాం? ఎక్కడ లేదు. మాకు ఇప్పుడు చెప్పండి, మాకు న్యాయం చెప్పండి. మేమైతే ఇల్లు కొననీయం, తీయనీయం. మాకు చెరుతోటి ఏమైనా ఉపయోగం లేదు. ఆ చేరు మేము చెరుతోటి మాకేమైనా బతుకుదేరం లేదు. మేము కష్టం చేసుకొని తింటూ రోడ్డు మీద బతికేటోళ్ళం సార్. మేము సాయంత్రం వస్తాం, ఉపాసం తపవాసం బతుకుతున్నాం సార్. మేము మేము ఎట్లా బతుకుడు మాకు చెప్పులు సార్. మాకు బతు బతుకుదేరని చెప్పినాక మా ఇల్లు దియ్యుల్లి, లేదా మమ్మల్ని చంపేయాలి. మేము నచ్చినాక మా మీకెళ్ళి పోల్చుకోవాలి సార్. మేము మధ్యాహ్నం అంతకు మీరు అడిగి ఉన్నాం సార్. మేము మేము చెప్తున్నాం అంతే. అంతకన్నా ఏం సమాధానం ఇయ్యం. మేము లేకుంటే సార్కు ఓటు ఎక్కడికి వెళ్ళి పడ్డది? మేము బతుకు గరీబ్ వాళ్ళతోటి ఓటు, ఉన్న వాళ్ళు వేస్తారా ఓటు? అయ్యాడు మరి.
ఎందుకు తీస్తున్నాడు మాది? మేము ఇప్పుడు కాదు, అరవై డెబ్బై ఏళ్ళ మంచిగా ఉన్నా నేను. నాకు పిల్లగాళ్ళు ఐసాలు అయిండు, పిల్లగాళ్ళ పిల్లగాళ్ళు అయిండు, లగ్గాలు అవుతున్నాయి, ముడతాలు అవుతున్నాయి. అప్పులు లేనిది నీకు చేత వచ్చిందని మాకు ఇప్పుడు తీస్తే మేము ఎట్లా పోయి ఉందుము? మాకు చేను లేవు, చెట్లు లేవు, అడిలో బిల్డింగ్ లేదు. ఇప్పుడు ఈడ గిద్ద కట్టుకుంటామంటే ఈడ కూడా తీస్తున్నారు. మాకేం ఆస్తులు ఉన్నాయని ఆస్తులు బజార్లో బియ్యం బావిలో నీళ్లు, మాకు బజారు కాబట్టి ఏమి లేదు. చెట్లు గుట్టలు పట్టుకొని పండ కాయన అమ్ముకొని బతుకుతున్నాం. బయట అట్లా తీస్తాం, మేము ఏడపోయి ఉండుము, మా పిల్లలు ఆడ ఉండుము, మేము ఏడపోయి ఉందుము. వీళ్ళు అట్లా తీస్తున్నారు, ఒక్కళ్ళు ఇస్తారు, ఒక్కళ్ళు తీస్తారా? ఇదేనా ఏమో మీకు వాడు చెప్పినానా మీది? ఆడ వస్తాడు, ఈడు ఇస్తాడు, ఆడు తీస్తాడా? ఇదేనా మీకు? మేము ఇల్లు తీయటానికి మీకు ఓట్లేసేమా? మాకేం చూపిస్తావు నువ్వు?